Cinema ఇండస్ట్రీలోని సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవిత విషయాలు ఎంత మాట్లాడుకున్నా ఈ టాపిక్ ఒక తనివి తీరనిది, తరగనిది అంటాను. దానికి మీరేమంటారు? అవుననే అంటారు. ఎందుకంటే సోషల్ మీడియాల వల్ల ప్రతి విషయం కూడా, అందులోనూ మనం ఎక్కువగా ఫాలో అయ్యే మన సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు హాట్ టాపిక్. అలా గమనించుకున్నట్లయితే ఈ మధ్య కాలంలో తెగ వైరల్ అవుతూ అందరినీ నోరెళ్లబెట్టేలా మరియు పక్క షాక్కి గురి చేసిన సంఘటన ఏదో కాదు, ఇండస్ట్రీలోకి నటుడిగా అడుగుపెట్టి విభిన్నమైన పాత్రలతో కలెక్షన్ కింగ్గా గుర్తింపు సంపాదించుకున్న సీనియర్ మోస్ట్ నటుడు అయిన మోహన్ బాబు కుటుంబంలో ఏర్పడ్డ వివాదాలు అంటూ వచ్చిన వార్తలు నెట్టింట్లో ఎంత వైరల్ అయ్యాయో మనందరికీ తెలిసిందే. మంచు మనోజ్, మంచు విష్ణు మరియు మోహన్ బాబు తండ్రి కొడుకుల మధ్య ఏర్పడ్డ విభేదాలు అంటూ పక్క మంచు మనోజ్ పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, మరో పక్క మోహన్ బాబు గారు తన కొడుకు కోడల నుంచి తనకి ఆత్మరక్షణ కావాలి అంటూ ఆయన పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, ఇంకో పక్క చూసుకున్నట్లయితే హీరో మంచు విష్ణు కూడా తన వ్యక్తిగత తన కుటుంబ నేపథ్యానికి సంబంధించిన విషయాల గురించి తాను మాట్లాడుతూ తన ఫ్యామిలీ మ్యాటర్స్ని తానే సాల్వ్ చేసుకుంటానని, దీంట్లో ఎవరి జోక్యం అవసరం లేదు అంటూ ఆయన చెప్పుకొచ్చాడు. ఇలా ఇంట్లోని వాళ్ళందరూ సోషల్ మీడియాల ద్వారా మరియు వాళ్ళిచ్చిన ఇంటర్వ్యూల ద్వారా, ప్రెస్ మీట్ల ద్వారా ఎన్నో రకరకాల విషయాలను స్వయంగా వాళ్లే వెలుగులోకి తీసుకొచ్చిన. ఇది ఇలా ఉంటే మరి ఇంత గొడవ జరిగి అంతా సమసిపోయింది అని అనుకుంటున్న నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా హీరో మోహన్ బాబు గారి భార్య నిర్మల వెలుగులోకి తీసుకొచ్చిన షాకింగ్ నిజం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. పైగా స్వయంగా ఆమె ఓ లెటర్ని పోలీస్ స్టేషన్లో కూడా సబ్మిట్ చేయడం జరిగింది, తన కుటుంబ వ్యవహారంపై జరిగిన రీసెంట్ వివాదాల గురించి. ఇక ఆ ఆ లెటర్లో ఆమె తన ఇద్దరు కొడుకుల గురించి కొన్ని షాకింగ్ నిజాలని బయటపెట్టింది. అదేంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. ఇక పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన తరపున ఆమె ఒక లెటర్ని పోలీసులకి అందించడం జరిగింది. మంచు మోహన్ బాబు గారి భార్య అయిన నిర్మలా గారు ఇంత వివాదం జరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆవిడ మాట్లాడిన తీరు, ఇక ఆ ఉత్తరంలో ఆవిడ ఏం చెప్పుకొచ్చిందయ్యా అంటే డిసెంబర్ పద్నాలుగో తారీఖు తన పుట్టినరోజు అవ్వడంతో జల్పల్లిలో ఉన్న తన ఇంటికి తన పెద్ద కొడుకు హీరో అయిన మంచు విష్ణు రావడం జరిగిందట. ఇక పుట్టినరోజు సెలబ్రేషన్స్ లో భాగంగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి పుట్టినరోజు సెలబ్రేషన్స్ లో పాల్గొన్నారని, పైగా మంచు విష్ణు తన ఇంటికి వచ్చింది తనకి సంబంధించిన కొన్ని వస్తువులు ఉంటే ఆ వస్తువులను తీసుకెళ్లిపోవడానికి మాత్రమే వచ్చాడు తప్ప ఎలాంటి గొడవ జరగలేదు అంటూ మంచు మనోజ్ పై మంచు విష్ణు మంచు మనోజ్తో ఏమీ గొడవ పడలేదు అంటూ ఆవిడ పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా మంచు మనోజ్ తనపై ఇలా దాడి చేశారని, దానికి గల కారణం తన అన్న మంచు విష్ణే అని తాను ఇచ్చిన కంప్లైంట్లో పేర్కొన్నాడని, బట్ అందులో ఎలాంటి నిజము లేదు, పెద్ద కొడుకు తన చిన్న కొడుకుని ఏమీ అనలేదని, తనకి సంబంధించిన వస్తువులు ఉంటే తీసుకువెళ్లాలని తన పుట్టినరోజు కాబట్టే తన ఇంటికి వచ్చాడు అంటూ చెప్పుకొచ్చింది.
పైగా తన ఇంట్లో పనిచేస్తున్న స్టాఫ్ మెంబర్స్ వాళ్ళంతట వాళ్లే పని మానేసి వెళ్ళిపోయారు తప్ప దానికి తన పెద్ద కొడుకు హీరో అయిన మంచు విష్ణుకి ఎలాంటి సంబంధం లేదని, ఈ జరిగిన సంఘటనలో మంచు విష్ణు ప్రమేయం ఏమీ లేదు అంటూ ఆమె చాలా క్లియర్గా రాసిందట. మరోపక్క తన చిన్న కొడుకు మంచు మనోజ్ చేసిన ఆరోపణల్లో ఎలాంటి నిజము లేదు అంటూ ఆవిడ ఎంతో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇంకా ఆవిడ చెప్పుకొస్తూ తన ఇంటికి తన ఇద్దరి కొడుకులకి సమానమైన హక్కు ఉందని, తన ఇద్దరి కొడుకులు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు అంటూ ఆవిడ ఆ లెటర్లో పేర్కొనడం జరిగిందట. ఓ పక్కా చూసుకున్నట్లయితే మోహన్ బాబు గారు తన కొడుకు కోడల నుంచి తనకి రక్షణ కావాలి అంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆయన కంప్లైంట్ ఇచ్చిన వైనం. మరో పక్కా చూసుకున్నట్లయితే గుర్తు తెలియని కొందరు వ్యక్తులు, పైగా తన అన్న అయిన మంచు విష్ణుకు సంబంధించిన కొందరు వ్యక్తులు తనపై దాడి చేశారు మనోజ్ పేర్కొన్న వైనం. ఇక మరి ఇలా వచ్చిన వార్తల్లో ఎంత నిజముందో ఏమో అన్న విషయం మనకు తెలియదు. కానీ సోషల్ మీడియా కథనాల ద్వారా ఈ మధ్య కాలంలో Tollywood ఇండస్ట్రీకి చెందిన ఒకప్పటి స్టార్ హీరో అవ్వడంతో ఈ విషయం నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చింది. మరి ఇలాంటి నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా మునుపెన్నడూ లేని విధంగా అందరికీ క్లారిటీ ఇవ్వడానికి మోహన్ బాబు గారి భార్య నిర్మలాదేవి గారు పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆవిడ ఇచ్చిన రిటర్న్ కంప్లైంట్లో పేర్కొన్న ఈ ఆశ్చర్యకరమైన విషయాలు ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదండి.
మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.